Audio Jungle. Audio Jungle.
Job notification YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనం బ్యాంక్ ఆఫ్ బరోడాలో 500 పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల్లో చేరండి. అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్లు వచ్చేసరికి 3/5/2025 నుండి ప్రారంభమవుతున్నాయి. లాస్ట్ డేట్ వచ్చేసరికి 23/5/2025 లోపు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకునే విధానం ఆన్లైన్లో ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. అర్హత విషయానికి వచ్చేసరికి మనకు చూడండి, ఇగో మొత్తం 500 పోస్టులు ఉన్నాయన్నమాట. 500 పోస్టులకి ఏ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అభ్యర్థులందరూ కూడా అర్హులు. తర్వాత వేజ్ విషయానికి వచ్చేసరికి ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకు వచ్చేసరికి మినిమం వయసు 18 సంవత్సరాలు, మ్యాక్సిమం వయసు 26 సంవత్సరాలు. అర్హత వచ్చేసరికి 10వ తరగతి ఉత్తీర్ణత అయితే సరిపోతుంది. అలాగే మనకి జీతం విషయానికి వచ్చేసరికి 19,500 నుండి 37,815 వరకు జీతం ఉందన్నమాట. ఇక మనకి ఏజ్ విషయానికి వచ్చేసరికి మినిమం వయసు 18 సంవత్సరాలు, మ్యాక్సిమం 26 సంవత్సరాలు అనగానే relaxation of the upper age limit, కొంతమంది వారికి కొన్ని కేటగిరీ అభ్యర్థులకి అప్పర్ ఏజ్లో కొంత సడలింపు ఉందన్నమాట. అది ఏంటంటే ఎస్సీ ఎస్టీ వారికి 5 సంవత్సరాలు, అంటే 26 + 5 అంటే 31 సంవత్సరాల వరకు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. తర్వాత బ్యాక్వర్డ్ వారికి 3 సంవత్సరాలు, persons with disability bench mark disability వారికి 10 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మనకి +3 ఇయర్స్, అలాగే విడో లేదా డైవర్స్ మనకి జనరల్ అభ్యర్థులకైతేనేమో ఈడబ్ల్యూఎస్ జనరల్ వారికి 35 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో అయితే 40 సంవత్సరాల వరకు సడలింపు ఉన్నదన్నమాట. ఈ విధంగా రిజర్వేషన్లు కూడా వీరికి వర్తిస్తాయి. ఆ రిజర్వేషన్లు కూడా మీరు ఒకసారి నోటిఫికేషన్ని పరిశీలించండి. తర్వాత మనకి ఇంకా విషయానికి వచ్చేసరికి మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చెప్పాను కదండి, 10వ తరగతి పాస్ అయితే సరిపోతుంది. ఎవరైనా సరే 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చేసరికి చూడండి, ఇక్కడ ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది. ఇది అప్లికేషను. ఇది జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వారికి 600, అలాగే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీడీ వారికి, ఉమెన్ వారికి అయితే 100 రూపాయలుగా దరఖాస్తు ఫీజు ఇవ్వటం జరిగింది. తర్వాత వీరు ఎగ్జామినేషన్కి ట్రైనింగ్ కూడా ఉచితంగా ఇస్తారు. దరఖాస్తు చేసుకోవాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. తర్వాత ఇక్కడ ఎగ్జామినేషన్ ఆన్లైన్ టెస్ట్ వచ్చే విషయానికి చూడండి, సిలబస్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. నాలెడ్జ్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్, దాని మీద ఇంగ్లీష్ మీద 25 క్వశ్చన్లు ఉంటాయి, 25 మార్కులు. జనరల్ అవేర్నెస్ మీద 25 ప్రశ్నలు ఉంటాయి, 25 మార్కులు. అలాగే ఎలిమెంటరీ ఆర్థమెటిక్ మీద 25 ప్రశ్నలు ఉంటాయి, 25 మార్కులు. సైకోమెట్రిక్ టెస్ట్ దాని మీద 25 ప్రశ్నలు, 25 మార్కులు. అంటే 100 మార్కులు టెస్ట్ ఉంటుందన్నమాట. 80 నిమిషాల్లో ఎగ్జామినేషను కండక్ట్ చేస్తారనమాట. ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసరికి మనకు ఆంధ్రప్రదేశ్లో ఉంది. తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎగ్జామినేషన్ హిందీ, ఇంగ్లీషు, తెలుగులో కూడా రాసే అవకాశం ఉంది. అలాగే మనకి సెంటర్ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి మనకి ఎగ్జామినేషన్ ఉంది. తెలుగు, ఉర్దూ కూడా రాయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వారి లాంగ్వేజ్ వారు దరఖాస్తు చేసుకోండి. తర్వాత తెలంగాణ విషయానికి వచ్చేసరికి తెలంగాణలో హిందీ, ఇంగ్లీషు, తెలుగు, ఉర్దూలో కూడా ఎగ్జామినేషన్ రాయొచ్చు అనమాట. తర్వాత నెగిటివ్ మార్కులు ఉన్నాయి. ఎగ్జామినేషన్ జాగ్రత్తగా రాయండి. ఎగ్జామినేషన్ సెంటర్స్కి వచ్చేసరికి చూడండి, ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్కి వచ్చేసరికి మనకి ఇవన్నీ సెంటర్స్ నోటిఫికేషన్లో మనకి విశాఖపట్నంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఉంది మనకు వచ్చేసరికి. తర్వాత మనకు అందుబాటులో విశాఖపట్నం ఉంది. దరఖాస్తు చేసుకోండి, ఆ సెంటర్కి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత మనకి కరీంనగర్ ఉంది. తెలంగాణకు వచ్చేసరికి కరీంనగర్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఉంది. ఎలా అప్లై చేయాలి ఇది అండి. ఇక్కడ నేను జ్ఞానలోక మనకి వెబ్సైట్ నందు అన్ని వివరాలన్నీ అందులో ఉన్నాయి. దాని ఆధారంగా కూడా మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకునేటప్పుడు ఫస్ట్ పేమెంట్ పే చేసిన తర్వాత మీరు ఆ చెల్లించిన తర్వాత దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా దరఖాస్తు చేసుకోండి. ఇది గైడ్లైన్స్ చూడండి, మనకి ఏమేమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ లేదా 10th class mark list కానీ, మన education 10th class mark list, work experience ఉంటే work experience certificate, caste certificate, PWD certificate అన్నీ కూడా పీడిఎఫ్లో A4 సైజులో పీడిఎఫ్లో చేసుకుని అప్లోడ్ చేయాలని ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఫోటో ఒకటి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫోటో కూడా రీసెంట్గా కలర్ పిక్చర్ ఉండాలని ఇక్కడ ఇవ్వటం జరిగింది. అలాగే సిగ్నేచర్ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఈ పోస్టులకి కేవలం 10వ తరగతి అర్హతతో బ్యాంకులో పర్మనెంట్గా ఉద్యోగం కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోండి. ఈ మంచి అవకాశాన్ని వదులుకోకూడదు. Thank you for watching this video.